NAIK 9 news కి స్వాగతం. విద్యుత్ కార్మికుల దీర్ఘకాలిక సమస్యల సాధనకై శంఖారావం. విద్యుత్ కార్మికుల దీర్ఘకాలిక సమస్యల సాధనకై నంద్యాల విద్యుత్ జేఏసీ ఆధ్వర్యంలో పూరించిన శంఖారావం. విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యల పరిష్కారానికై గత 3 రోజుల నుంచి విద్యుత్ కార్మికులు నంద్యాల జిల్లా విద్యుత్ జేఏసీ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీల ప్రదర్శన, భోజన విరామ సమయంలో ధర్నా, రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న విద్యుత్ సమస్యలు తీర్చాలని, విద్యుత్ యాజమాన్యం దిగివచ్చి తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ధర్నా నిర్వహించారు. నాయకులు మాట్లాడుతూ కాంట్రాక్టు ఉద్యోగులకు సమానమైన పనికి సమానమైన వేతనం ఇవ్వాలి. విద్యుత్ శాఖలో కారుణ్య నియామకం వెంటనే అమలు చేయాలి. అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలను రెగ్యులర్ చేయాలి. ఉద్యోగులు మరియు వారి కుటుంబ సభ్యులకు పూర్తి వైద్య ఖర్చులు ప్రభుత్వమే భరించాలి. కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగస్తులకు రెగ్యులర్ చేయాలి. విద్యుత్ శాఖలో క్షేత్రస్థాయిలో ఉన్న నియామకాలను వెంటనే నియమించాలి. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కర్నూలు జిల్లాల జేఏసీ లక్ష్మీకాంత్ రెడ్డి, నంద్యాల యువకులు నాయకులు కృపాకర్, రామయ్య, నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా మరి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న జేఏసీ కార్యవర్గం మరి ఇంత పెద్ద ఎత్తున మరి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. కాకపోతే మరి మన వంతు సైతం మనం ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా రావాల్సిన వారు, రావాల్సిన సంఘాలు కూడా మనలో కలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విద్యుత్ శాఖలో ఉన్న ప్రతి ఎంప్లాయీ కూడా పార్టిసిపేట్ చేసి ముందుకు వెళ్ళాలని మనం కోరుకుంటున్నాం. మరి ఇటువంటి అవకాశం మనకు జేఏసీ రాష్ట్ర వర్గం కార్యవర్గం ఇచ్చింది కాబట్టి వీటిని మరీ మరీ ముందుకు తీసుకెళ్లి బలోపేతం చేసి మన సమస్యలను మనం పరిష్కరించుకునే దిశగా మనం వెళ్ళాలి. లేకుంటే మన మేనేజ్మెంట్ కానీ.
విద్యుత్ ఉద్యోగుల దీర్ఘకాల సమస్యల పరిష్కారానికై మా యొక్క రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు దఫాదఫాలుగా మేనేజ్మెంట్తో చర్చలు జరిపినప్పటికీ మేనేజ్మెంట్ సానుకూలంగా స్పందించకపోవడం వలన మేము ఈ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాము. ఈ నిరసన కార్యక్రమాలు 15, 16 తారీఖులో నల్ల బ్యాడ్జీలతో ప్రభుత్వానికి, మేనేజ్మెంట్కు నిరసన తెలియజేశాము. 17, 18 లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ అంటే భోజన విరామ సమయంలో నిరసన ప్రదర్శన చేశాము. మరియు ఈ రోజు, రేపు relay hunger strike SE office ముందు ధర్నా నిర్వహిస్తున్నాము. 22వ తారీఖు వచ్చేసి కరెంట్ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు శాంతియుతంగా సుమారు నంద్యాల జిల్లాలో ఉన్న విద్యుత్ ఉద్యోగులందరూ సుమారు 500 మందిని నిరసన తెలియజేస్తూ శాంతియుతంగా ర్యాలీ చేయదలుచుకున్నాము. వీటి అన్నిటికీ ముఖ్య కారణం ఏమంటే మేనేజ్మెంట్ యొక్క పక్షపాత ధోరణి. మా యొక్క దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించకపోవడానికి ముఖ్య కారణం మేనేజ్మెంట్. ఈ సమస్యలన్నీ మేనేజ్మెంట్ ఖచ్చితంగా తీరుస్తాదని కోరుతున్నాం. ముఖ్యంగా అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ అంటే ఎవరికి విద్యుత్ ఉద్యోగులకు ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ వర్తింపజేయాలి. మరియు జీపీఎఫ్ 2004 వరకు ఎక్కిన ప్రతి ఉద్యోగికి జీపీఎఫ్ వర్తింపజేయాలి. మరియు ముఖ్యమైన ప్రధానమైన అంశం ఏమంటే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ను రెగ్యులరైజ్ చేయాలి. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎన్నో సంవత్సరాల నుంచి చాలీ చాలని జీతంతో దుర్భరమైన జీవితాలు గడుపుతున్నారు. వారికి ముఖ్యంగా గవర్నమెంట్, మేనేజ్మెంట్ స్పందించి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మీద ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి. అలాగే జేఎల్ఎం గ్రేడ్ 2లోది కూడా రెగ్యులరైజ్ చేయాలి. మిగతా అంశాల మీద రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు మేమందరం కట్టుబడి ఉంటాము. 22వ తారీఖు లోపల మేము చెప్పిన డిమాండ్లు మేనేజ్మెంట్ పరిష్కరించకపోతే ఖచ్చితంగా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు మేము ఏ నిర్ణయం తీసుకో, వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే అది ఆ విధంగా మేము నంద్యాల జేఏసీ కూడా వాళ్ళ ప్రకారం నడుచుకుంటామని మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాము. Thank you.
విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ, విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత. న్యాయమైన విద్యుత్ కార్మికుల కోరికలు వెంటనే, న్యాయమైన విద్యుత్ కార్మికుల కోరికలు వెంటనే. విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ.
ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. గ్రేడ్ 2 జేఎల్ఎంలు వెంటనే, గ్రేడ్ 2 జేఎల్ఎంలు వెంటనే, గ్రేడ్ 2 జేఎల్ఎంలు వెంటనే, కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే, కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే. విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ.
రిలే నిరాహార దీక్షల్ని కార్యక్రమం అనేది ఉంది ఈరోజు. దీంట్లో ముఖ్యంగా ఏమంటే కార్మికుల సమస్యలు, ఉద్యోగుల సమస్యలు గత ప్రభుత్వంలో నుంచి కూడా ఇస్తామని చేస్తామని వాగ్దానాలు చేస్తూ కాలయాపన చేస్తూ 5 సంవత్సరాలుగా దఫాదఫాలుగా యూనియన్లతో చర్చలు జరిపి ఏ విధమైనటువంటి కార్యాచరణ తీసుకోకపోవడం వల్ల ఈ కార్మికులు కానీ వీళ్ళు కానీ ఆందోళన కార్యక్రమం చేయాలనే ఒక భావనతోటి ఈ జేఏసీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. జేఏసీలోన అన్ని యూనియన్లు అంటే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అన్ని యూనియన్లు కూడా ఏకాభిప్రాయంగా వచ్చి ఈ సమస్యలను పరిష్కరించే వరకు కూడా పోరాటం చేయాలని నిర్ణయం తీసుకుంది. గత 4 రోజులుగా బ్లాక్ బ్యాడ్జెస్ పెట్టుకోవడం కానీ లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేయడం కానీ జరిగింది. ఇది మూడవ కార్యాచరణ రిలే నిరాహార దీక్షలు. దీని తర్వాత కలెక్టర్ ఆఫీసులో మెమోరాండం ఇవ్వడము, తర్వాత తీవ్రమైన ఆందోళన కార్యక్రమాలు సమ్మె బాట ప్రయత్నించే విధంగా ఈ జేఏసీ తెలుసుకుంటుంది. దీనికి మేము అభ్యర్థించేది ఏమంటే ప్రభుత్వాన్ని కానీ సంస్థ పెద్దల్ని కానీ ఇవన్నీ వినియోగదారులకు ఇబ్బంది కలిగేటువంటి చర్యలు కాబట్టి వినియోగదారులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా సామరస్యంగా చర్చలు జరిపి మేము ఏవైతే మీరు హామీలు ఇచ్చారో ఆ హామీల్ని పరిష్కరించి మాకు పేపర్ రూపకంగా ఈ అందరి అన్ని కూడా సమస్యలు పరిష్కరించాలని ఈ ఇంజనీరింగ్ విభాగంలో కానీ ఉద్యోగుల విభాగంలో కానీ కార్మిక విభాగంలో కానీ రకరకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమైనాయి. అవి మేనేజ్మెంట్ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం జరిగింది. మరి త్వరగా పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నాం.
మన రాష్ట్ర జేఏసీ నోటీస్ మన మేనేజ్మెంట్ కు నోటీస్ ఇచ్చిన దాంట్లో భాగంగా మనము 15వ తారీఖు నుంచి 15, 16వ తారీఖుల నల్ల బ్యాడ్జీల కార్యక్రమము, 17, 18 తారీఖులో లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్స్, 19, 20 తారీఖుల్లో మన ఈ రిలే దీక్షల భాగంగా ఈరోజు మొదటి రోజు జరుగుతా ఉంది. ఇంతవరకు మనం ఎందుకు వచ్చినామంటే దాదాపుగా 3 సంవత్సరాల పైబడి మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం మేనేజ్మెంట్ తో చర్చలు జరుపుతూనే ఉంది. కాకపోతే పోయిన ప్రతిసారి చర్చలలో ఇవి చేస్తాం, అవి చూస్తాం, ఇవి చేస్తాం, అవి చూస్తాం అనే చందంగా దాటవేత ధోరణితో చేస్తామంటున్నారు తప్ప చేసినది ఒకటి ఒక పాపన పోలేదు. దాంతో మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం విసిగి వేసారి లాస్ట్ మంత్ ఒక మీటింగ్ పెట్టుకొని ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ లో భాగంగా ఈ రోజు లంచ్ అవర్ డిమాండ్ చేసి మొదటి రోజు జరుగుతా ఉంది. తర్వాత రేపు ఇదే కార్యక్రమం జరుగుతా ఉంది. అదేవిధంగా 22వ తారీఖు నాడు ఇక్కడ నుంచి ఇదే పవర్ హౌస్ నుంచి కలెక్టర్ గారి వరకు మా డిమాండ్ల సాధన ఏమైతుందో అక్కడ ఉన్నాయి. మెయిన్ మెయిన్ డిమాండ్స్ అన్ని 12. అంటే మొదటగా విద్యుత్ ఉద్యోగులకు వారి కుటుంబాలకు నగదు రహిత వైద్య విధానాన్ని ఖచ్చితంగా అందించాలా. ఎందుకంటే ఈ రోజు మనిషి ఆరోగ్యానికి ఎంత ఖర్చు వస్తుందో అందరికీ మనకు తెలిసిన విషయమే. కాబట్టి ముస్లిం ముతుకా రిటైర్ అయిన వాళ్ళైతేనేమి ఈ క్రెడిట్ కార్డ్ మా డిపార్ట్మెంట్ లో క్రెడిట్ కార్డు అని ఒకటి ఉంది. అది తెచ్చుకోవాలంటే హాస్పిటల్లో పడితే వాళ్ళు శాంక్షన్ వచ్చేంత వరకు ట్రీట్మెంట్ చేయడం లేదు. దాంతో చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ నగదు రహిత వైద్య విధానాన్ని ఖచ్చితంగా ప్రవేశపెట్టాలని చెప్పి మొదటి డిమాండ్ పెట్టారు. అదేవిధంగా 1/2/99 నుంచి 2004 వరకు, ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ లో 2004 31/8/2004 వరకు జీపీఎఫ్ అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమల్లో ఉంది. అది మా దాంట్లో ఈపీఎఫ్ జీపీఎఫ్ అంటాం మేము. కాబట్టి అది ఖచ్చితంగా 31/8/2004 వరకు ఉండే ఉద్యోగులందరికీ వర్తింపజేయాలనే రెండవ డిమాండ్ లో ప్రధాన డిమాండ్ లో రెండవ డిమాండ్ అది. దాని తర్వాత అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ మేజర్ సమస్య మా డిపార్ట్మెంట్ లో అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ దాదాపుగా 25,000 మంది ఉండే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ లో మా దగ్గర 25,000 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉంటే దాదాపు 24,000 25,000 మంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు. దాదాపు 25,000 మంది పెన్షనర్స్ ఉన్నారు. ఆల్మోస్ట్ ఆల్ 75 నుంచి 80,000 మంది ఈ సమస్యలను బాధపడతా ఉంటే ఈ సమస్యల కోసం మా రాష్ట్ర జేఏసీ మేనేజ్మెంట్ తో చర్చలు జరిపి దాదాపుగా ఈ 3 సంవత్సరాల కాలంలో అఫీషియల్ గా ఒక 20 సార్లు, అనఫిషియల్ గా ఒక 20 సార్లు కలిసింది. ఈ 40 నుంచి 50 సార్లు కలిసిన సందర్భంలో ఏ ఒక్క డిమాండ్ కూడా వాళ్ళు చూస్తామంటున్నారు కానీ ఆర్డర్ వచ్చే సందర్భం లేదు. కాబట్టి మేము ఈ రోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. జనరల్ గా విద్యుత్ ఉద్యోగులు రోడ్డు మీదకి రాకూడదు, ఎందుకంటే మేము నిత్యావసర సర్వీసుల్లో భాగంగా ఉంటాం కాబట్టి. కానీ మా మేనేజ్మెంట్ యొక్క మొండి వైఖరి వలన మేము ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేయాల్సిన అవస్థ దురవస్థ మాకు ఏర్పడిందంటే దీంట్లో మా కార్మికులది కానీ మా నాయకులు ఎటువంటి తప్పు లేదు. ఏదన్నా విపరీతమైన పరిణామాలు ఏర్పడితే దానికి మా మేనేజ్మెంట్ మొత్తం బాధ్యత అని చెప్పి మీ ద్వారా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే దాదాపుగా 24/7 సర్వీస్ చేసే ఈ విద్యుత్ సంస్థ కార్మికులకు ఏ ఒక్క డిమాండ్ కూడా పరిష్కారం చేయకుండా ఈ విధంగా మమ్మల్ని దాటవేత ధోరణితో, ద్వంద్వ నీతితో మమ్మల్ని మాయపరిచి ఈ విధంగా చేస్తూ ఉండేసరికి మేము ఈ నిర్ణయం తీసుకోవచ్చింది. కాబట్టి మీ ద్వారా మరొకసారి, నిన్న కూడా చెప్పాం మీడియా మిత్రులకు, మరొకసారి మీ ద్వారా చెప్తా ఉన్నాం, చర్చలకు పిలిచి రాష్ట్ర జేఏసీ నాయకత్వాన్ని చర్చలు పిలిచి మా సమస్యల పరిష్కారం ఇంకా ఇందాక రెండు మూడే చెప్పాను. అదేవిధంగా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కు సమాన పనికి సమాన వేతనం అయితేనేమి, డైరెక్ట్ పేమెంట్ అయితేనేమి, అదేవిధంగా ఒక 10 సంవత్సరాల సర్వీస్ దాటితే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ ఇన్సెంటివ్ అని ఉండేది. ఆ ఇన్సెంటివ్ కూడా ఇప్పుడు ఏం లేదు, అది కూడా తీసేశారు. ఉండేది కూడా ఇచ్చేది కూడా తీసేశారు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏ విధంగా ఉన్నాయంటే వచ్చినట్టు కూడా పీకుతూ ఇయ్యాల్సినట్టు ఏమి ఇవ్వకుండా పోతూ ఎవరెవరికో ఏమో చేస్తా ఉన్నారు. కాబట్టి దాదాపుగా విద్యుత్ కార్మికుల పరిస్థితి ఎట్లుంటుందంటే ఉదయం ఆఫీస్కి వస్తే సాయంత్రం ఇంటికి పోతారో తెలియదు. జనరల్ ఏ మనిషి ఇంటికి పోతారో తెలియదు. కానీ విద్యుత్ సంస్థలో పనిచేసిన వ్యక్తి ఇంకా ఎక్కువ ఛాన్సెస్ ఇంటికి పోవడం అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి అటువంటి సంస్థలో పనిచేస్తున్న మమ్మల్ని, మా కార్మికుల యొక్క కష్టాలను, మా రాష్ట్ర జేఏసీ ఇచ్చిన ఈ అన్ని డిమాండ్లను కూడా దృష్టిలో పెట్టుకుని చర్చలకు పిలిచి మా కార్మికుల యొక్క న్యాయమైన కోరికలను తీర్చే దిశగా చర్చలు జరపాలని చెప్పి ఈ విధంగా ఈ ప్లాట్ఫామ్ ద్వారా మిమ్మల్ని అందరినీ మీకు తెలియజేస్తున్నాం. మీ ద్వారా గవర్నమెంట్ అయితేనేమి, మా మేనేజ్మెంట్ అయితే విని మా చర్చలు ఫలప్రదం కావాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.